నమస్కారం మిత్రులారా. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ మహాభారతంలో ఒక అసాధారణమైన స్త్రీ గూర్చినది. రాజకుమార్తెగా పుట్టి, దాసిగా మారి, తల్లి అయి ఐదుగురు మహావీరుల్ని ప్రపంచానికి అందించిన మహానారి ఆమె Kunti Devi. త్యాగం, ఓర్పు, బాధ, ధర్మం ఈ నాలుగు లక్షణాలకు జీవంత రూపం Kunti Devi. ఇప్పుడా మహానారి జీవగాథను పూర్తిగా తెలుసుకుందాం. Kunti Devi జననం, బాల్యం. Kunti Devi అసలు పేరు ప్రధ. ఆమె జన్మించింది యాదవ వంశంలో శూరసేన మహారాజు కుమార్తెగా. చిన్నప్పుడే ఆమెను తన మామ కుంతిభోజుడు దత్తత తీసుకున్నాడు. అప్పట్నుంచి ఆమె పేరు కుంతీగా మారింది. బాల్యంలోనే కుంతి వినయం, సేవాభావం, భక్తి, ధైర్యం ఇవన్నీ అలవర్చుకుంది. దుర్వాస మహర్షి వరం జీవితాన్ని మార్చిన శక్తి. ఒకసారి దుర్వాస మహర్షి కుంతిభోజుడి ఆశ్రమానికి వచ్చాడు. అప్పుడు కుంతి మహర్షిని అపూర్వమైన భక్తితో సేవ చేసింది. ఆ సేవకు మెచ్చిన దుర్వాసుడు ఒక అద్భుతమైన వరమిచ్చాడు. నీవు ఏ దేవతను పిలిచినా ఆ దేవత నీకు సంతానం ప్రసాదిస్తుంది. అది కుంతీ జీవితాన్ని మార్చేసిన వరం. సూర్యదేవునితో కర్ణుని జననం. యవ్వనంలో ఆ వరాన్ని పరీక్షించాలనే ఉత్సుకతతో కుంతి సూర్యదేవుణ్ణి పిలిచింది. ఆమెకు ఒక కుమారుడు పుట్టాడు. అతడే కర్ణుడు. కాని అప్పటికీ ఆమె అవివాహిత. సమాజ భయంతో, గౌరవం కోల్పోతానన్న భయంతో ఆ బిడ్డను గంగలో విడిచిపెట్టింది. ఈ నిర్ణయం ఆమె జీవితంలో అతిపెద్ద బాధగా మిగిలిపోయింది. పాండురాజుతో వివాహం. తర్వాత కుంతి హస్తినాపురరాజు పాండురాజును వివాహం చేసుకుంది. ఆమె పాండురాజుకు ఒక ధర్మపత్నిగా నిలిచింది. పాండురాజు శాపం కారణంగా సంతానం పొందలేని స్థితిలో ఉన్నాడు. అప్పుడు కుంతి తన వరాన్ని పాండురాజుకు చెప్పింది. పాండవుల జననం ధర్మానికి మూలం. పాండురాజు అనుమతితో కుంతి దేవతలను ఆహ్వానించింది. ధర్మదేవుడు, యుధిష్ఠిరుడు, వాయుదేవుడు, భీముడు, ఇంద్రుడు, అర్జునుడు ఈ ముగ్గురు ధర్మం, శక్తి, వీరత్వానికి ప్రతీకలుగా జన్మించారు. తర్వాత అదే వరాన్ని మాద్రికిచ్చింది కుంతి. అశ్వినీ దేవతల ఆశీర్వాదంతో నకులుడు, సహదేవుడు పుట్టారు. ఈ ఐదుగురు కలిసే పాండవులు. అరణ్య జీవితం, పాండురాజు మరణం. పాండురాజు శాపం నెరవేరి అరణ్యంలో మరణించాడు. మాద్రి సతీ ప్రవేశం చేసింది. కుంతి ఒక్కటే మిగిలింది.
ఐదుగురు చిన్నపిల్లలతో. అప్పటినుంచి కుంతీ జీవితం పూర్తిగా త్యాగమే.
హస్తినాపురంలో కుంతీ కష్టాలు. హస్తినాపురంలో ధృతరాష్ట్రుడి నిర్లక్ష్యం, దుర్యోధనుడి ద్వేషం, శకుని కుట్రలు అన్నింటినీ ఎదుర్కొంటూ కుంతీ తన పిల్లలను ధైర్యంగా పెంచింది. వారికి నేర్పింది, ధర్మం వదలకండి, ఎన్ని కష్టాలు వచ్చినా న్యాయమార్గంలోనే నడవండి. ద్రౌపది అవమానం, తల్లి హృదయ వేదన. ద్రౌపది సభలో అవమానింపబడినప్పుడు కుంతీ హృదయం చీలిపోయింది. ఆ రోజునుంచే ఆమెకు స్పష్టమయింది, యుద్ధం తప్పదు. కర్ణుని నిజం, తల్లి కన్నీరు. యుద్ధానికి ముందు కుంతీ రహస్యంగా కర్ణుని కలిసింది. నువ్వే నా మొదటి కుమారుడివి అని నిజం చెప్పింది. కాని కర్ణుడు, నేను కౌరవుల పక్షాననే ఉంటాను అని చెప్పాడు. ఆ క్షణం కుంతీ హృదయం 1000 ముక్కలయింది. మహాభారత యుద్ధం, తల్లి తట్టుకోలేని బాధ. యుద్ధంలో కర్ణుడు మరణించాడు. లక్షల మంది చనిపోయారు. కుంతీ మాత్రం అన్ని బాధలను మౌనంగా భరించింది. ఒక తల్లి ధైర్యం ఎంత గొప్పదో కుంతీ ద్వారా ప్రపంచం చూసింది. చివరి దశ, అరణ్యంలో అంతిమ జీవితం. యుద్ధం తర్వాత కుంతీ గాంధారి ధృతరాష్ట్రుడితో కలిసి అరణ్యానికి వెళ్ళింది. అక్కడే తపస్సు చేస్తూ అగ్నిలో ప్రవేశించి ఈ లోకాన్ని విడిచింది. Kunti Devi జీవితం మనకు నేర్పేది, తల్లి అంటే త్యాగం, ధర్మమంటే సహనం, బాధను మౌనంగా భరించడమే నిజమైన శక్తి. ఆమె లేకపోతే పాండవులు లేరు. పాండవులు లేకపోతే మహాభారతమే లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని మహాభారత కథల కోసం పీసీ సాయి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై మహాభారతం, జై Kunti Devi.